తీవ్ర దుర్భిక్షం కర్ణాటకకు శాపంగా మారింది. వర్షాలు లేక భూగర్భ జలాలు ఇంకిపోయి పొలాలు బీటలు వారాయి. తాగేందుకు చుక్క నీరు దొరకడం గగనమైపోయింది. గుల్బర్గా, రాయచూరు, బళ్ళారి, చిత్రదుర్గ, తుముకూరు జిల్లాల్లో కరువు కరాళ నృత్యం చేస్తోంది. సాగు, తాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీటి కోసం కిలోమీటర్ల దూరం వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది.
ఎండిపోయిన జలాశయాలు, తడారుతున్న గొంతులు, నీటి కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణం. ఇది కర్ణాటకలోని గుల్బర్గా జిల్లా ప్రజల దుస్థితి. కరువు రాకాసి పంజాకు ప్రజలు అల్లాడిపోతున్నారు. తాగేందుకు చుక్క నీరు దొరక్క ఆకాశం వైపు చూస్తున్నారు. ప్లాస్టిక్ బిందెలు నెత్తిన పెట్టుకుని కిలోమీటర్ల దూరం వెళ్లి జలసిరిని వెతుక్కుంటున్నారు. వర్షాభావంతో నేల పొడిబారిపోయింది. తన సహజ రంగును కోల్పోయింది. కనుచూపు మేర ఎక్కడా పచ్చదనం కనిపించదు. ఎండిన పొలాలు, బీటలు వారిన భూములు దర్శనమిస్తున్నాయి. జలాశయాలు ఎండిపోయాయి. భూగర్భ జలాలు పాతాళానికి పడిపోయాయి. వ్యవసాయ రంగం పూర్తిగా దెబ్బతింది.
हमारे पास पानी का बहुत तकलीफ है और बच्चों का फीस भरना बोले तो स्कूल की फीस भरने का भी क्या भी गत नहीं है और बैंक का तो साला मना करेंगे तो वो भी मना नहीं करे। ये सब परेशान है। बैला तो लाख डेढ़ लाख के बीस पच्चीस हजार को मांग रहे हैं, सब काटने जा रहे हैं बैल। वो तो ऐसा कैसा करना क्या नहीं कर कोई सोच रहे हैं। पेट का भी बहुत तकलीफ है। पेट अनाज को जवार नहीं मिल रही, बैल को पानी नहीं मिल रहा है, बैल को चारा नहीं मिल रहा।
कुछ कौन गवर्नमेंट दे सके नहीं, कौन एम एल ए दे सके नहीं, अब तक कोई भी राजकारण दे सके नहीं हमारे को। अभी तक कहाँ भी सर बोलते राजकारणी भी एक रुपया दिया नहीं और गुत्तेदार भी एक रुपया नहीं दिया, गवर्नमेंट भी एक रुपया नहीं दिया हमारे को तब।
రాయచూరులోనూ ఇదే దుస్థితి. కృష్ణా, తుంగభద్ర నదుల మధ్య ఉన్న ఈ జిల్లా కర్ణాటకలోనే అత్యంత పేద జిల్లా. తీవ్రమైన ఎండలు, వానలు కురవకపోవడం ఈ పరిస్థితికి కారణం. ఎక్కడ చూసినా ఎండిపోయిన పొలాలు, పంట కాలువలే కనిపిస్తాయి. తోపుడు బండ్లపై బిందెలు పెట్టుకుని కిలోమీటర్లు ప్రయాణించి నీళ్లు తెచ్చుకుంటున్నారు. కిలోమీటర్ల మేర ప్రయాణించినా నీళ్లు దొరుకుతాయన్న నమ్మకం లేదు.
ఎండిన భూములతో బళ్ళారి ఎడారిని తలపిస్తోంది. పచ్చదనం మాటే వినిపించదిక్కడ. ఈ జిల్లాలో భూగర్భ జలాల సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. బావులు ఎండిపోయాయి, బోర్లు బోరుమంటున్నాయి. చుక్క నీటి కోసం తల్లడిల్లిపోతున్న బళ్ళారి వాసులు ట్యాంకర్లపైనే ఆధారపడి దినమొక గండంగా గడుపుతున్నారు. సుమారు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి నీళ్లు తెచ్చుకునే దౌర్భాగ్యం కలిగింది.
तीन किलोमीटर दूर से वाटर हाउस, पानी पानी नहीं पीने का।
తాగడానికే నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే ఇక స్నానాలకు ఇతర అవసరాలకు ఎక్కడ్నుంచి వస్తాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కర్ణాటక వాసులు. కరువుకు ఉపాధి కరువై చాలామంది వలసపోతున్నారని, పనిచేయలేని వారు మాత్రమే ఊళ్లలో ఉంటున్నారని ఆవేదన చెందుతున్నారు. ఓ పక్క మండుతున్న ఎండ, మరో పక్క నీటికి కటకట. బళ్ళారి ప్రజలే కాదు, చిత్రదుర్గ, తుమకూరు జిల్లాలోనూ ఇదే దృశ్యాలు కనిపిస్తాయి. పశుగ్రాసం లభించక మూగజీవాలు బక్కచిక్కిపోతున్నాయి. కనీసం తాగడానికైనా వాటికి నీళ్లు దొరకడం లేదు. చేసేది లేక, వాటిని కళ్ళెదుటే చంపుకోలేక కొందరు రైతులు దుఃఖాన్ని దిగమింగి పశువులను కబేళాలకు తరలిస్తున్నారు. మరో రెండున్నర నెలలు గడిస్తే గాని పరిస్థితిలో మార్పు రాకపోవచ్చని ప్రజలు భావిస్తున్నారు. అప్పుడు కూడా భారమంతా వరుణదేవుడిపైనే వేశారు.